అంతా ఆ దైవమే నేను, నేనే దైవం, అంతా నేనే, నేనే అంతా, ఆ దైవమే నేను, నేనే దైవం. శ్రీకృష్ణ పరమాత్ముడు మనకి ఉద్బోధించింది అంతా ఆయనే, అంతా నేనే అన్నాడు. అంతా అందరూ దైవ స్వరూపులే అని అన్నారు. అందరి ఆత్మలు కూడా దై దైవ స్వరూపాలే అని చెప్పాడు. ఈ చిన్నారులందరినీ చూస్తా అంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. మనకి వేదకాలం నుంచి కూడా మనకి మహర్షులు అందించిన ఒక గొప్ప ప్రక్రియ, మానవులు ఆ నవ వసంతాలు కూడా చక్కగా ఆరోగ్యంగా జీవించడానికి ఈ యొక్క యోగా ప్రక్రియను మనకు వేదర్షులు అందించారు వేదకాలం నుంచి. కాకపోతే మధ్యలో కాలగమనంలో ఇది అశ్రద్ధ చేయబడి ప్రజల్లో నుంచి తొలగించబడింది. మళ్ళీ ఇప్పుడు ప్రజలందరూ కూడా చైతన్యవంతులయ్యి చక్కగా యోగా అభ్యాసాన్ని చేయడమే కాకుండా ఈ చిన్నారులకి చిన్న వయసులోనే యోగా అభ్యాసాలను నేర్పించి వాళ్ళని ఉన్నతులుగా తీర్చిదిద్దుతున్నందుకు తల్లిదండ్రులందరికీ కూడా ముందు ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఇది అద్భుతమైన విద్య, అంతా ఇంత విలువైనది కాదు, మామూలు విలువైనది కాదు. మనిషి ఆరోగ్యంగా ఉంటేనే అన్నీ కూడా సమకూరుతాయి. ఈ ఆరోగ్యానికి ముఖ్య కారణం మనకి యోగా ఉపయోగపడుతుంది. ఈ ఎప్పుడూ కూడా యోగాభ్యాసానికి ఎంత చిన్న వయసులో మొదలు పెట్టగలిగితే అంత చక్కగా వాళ్ళకి అభ్యాసం చేయగలుగుతారు. ఇంకో చిన్న సామెత ఉంది, ఆ చదువుకి ముదురు సాధనకి లేత అనేవారు పూర్వం పెద్దలు. అంటే చిన్నపిల్లలు లేత వయసులో, చిన్న చక్కగా మెత్తగా ఉన్న శరీరం వయసులో వాళ్ళని అభ్యాసం చేయిస్తే వాళ్ళు చక్కగా ఎన్ని ఆసనాలైనా కూడా సులువుగా వేయగలుగుతారు. అది కాలగమనంలో వాళ్ళు నేర్చుకోవడమే కాకుండా వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉండటమే కాకుండా రాబోయే తరాలకి చక్కగా దాన్ని అభివృద్ధి చేసి వాళ్ళందరికీ కూడా సొసైటీలో అందరికీ నేర్పించి అందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చైతన్యవంతులుగా చేయడానికి ఇది ఒక చక్కటి ప్రక్రియ. ఈ విశాఖ యోగా అసోసియేషన్ తరఫున ఇలాగా ఒక పోటీలు నిర్వహించి విద్యార్థులకి విద్యార్థినులకి అందరికీ కూడా చిన్నపిల్లలందరికీ కూడా చక్కగా ఒక పోటీలు నిర్వహించి ఆ ఈ ప్రైజులు ఇవ్వడం అనేది చాలా హర్షించదగిన విషయం. వీరందరూ కూడా భవిష్యత్తు అంతా కూడా ఈ చిన్నారుల చేతిలోనే ఉంది. మనకి మన దేశానికి గొప్ప ఆస్తి ఏంటి అంటే యువత, అలాగే ఈ చిన్నారులు. ఈ చిన్నారులు మనకి రాబోయే రోజుల్లో మంచి సమాజాన్ని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారు అని నేను భావిస్తున్నాను. ఇలా ఈ యోగా ప్రక్రియల ద్వారా, యోగా పోటీల ద్వారా చిన్నారుల్లో ఒక పోటీతత్వాన్ని అభివృద్ధి చేసి వీళ్ళని రాబోయే రోజుల్లో మంచి చైతన్యవంతులుగా, మంచి ఆ పౌరులుగా తీర్చిదిద్ది సంఘానికి ఉపయోగపడటానికి ఇది ఈ యోగా ప్రక్రియ ఎంతో దోహదపడుతుందని నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా చిన్నారులందరికీ కూడా ఒక మూడు సూత్రాలని చెప్తాను, ఆరోగ్య సూత్రాలని. మీరు చక్కగా నాతోటి వల్లించండి. అందరూ కూడా, చిన్నారులందరూ కూడా నాతోటి గొంతు కలిపి చక్కగా మాట్లాడండి. కలిసి అందరం కలిసి చెప్పుకుందాం. నేను నా దివ్య అమర దేహం పట్ల సంపూర్ణమైన శక్తిని, ప్రేమానందాలను కలిగి ఉన్నాను. నేను నా దివ్య అమర దేహం పట్ల సంపూర్ణమైన శక్తిని, ప్రేమానందాలను కలిగి ఉన్నాను. నేను నా దివ్య అమర దేహం పట్ల సంపూర్ణమైన శక్తిని, ప్రేమానందాలను కలిగి ఉన్నాను. అంటే ఏంటంటే, మీ యొక్క దేహం భగవంతుడు మానవ జన్మ ఇవ్వడం అనేది గొప్ప అదృష్టం. మనం ఎన్నో జన్మల్లో చేసిన పాపాలన్నీ కడిగేసుకుని పుణ్యం చేస్తేనే ఒక జీవికి మానవ జన్మ అనేది వస్తుంది. మానవ జన్మ ఉత్కృష్టమైన జన్మ అన్ని జన్మలలో కల్లా. మానవుడు అతి తెలివి గలవాడు ఈ జీవుల్లో, ఈ భూమి మీద ఉన్న అన్ని జీవుల కన్నా. మనం భగవంతుడిచ్చిన మనకి జన్మని, మనకి శరీరాన్ని మనం ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా తీర్చిదిద్దుకోవాలి. అది ఎలా సాధ్యం? ఇది అమ్మా.
ఓకే. అనులోమ విలోమ. భ్రామరి.
కూర్మాసనం, భూమనాసనం. యోగా ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు కండక్ట్ చేస్తున్న యోగా కాంపిటీషన్స్.